జయ తల సద్గురు ప్రభు మహారాజుకు జై. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ దక్షిణామూర్తి సమారంభాం శ్రీ శివరామదీక్షితమధ్యమాం శ్రీ బుర్హానార్యపర్యంతం వందే శ్రీ సత్యయజ్ఞ గురు పరంపరాం. జయ తల సద్గురు ప్రభు మహారాజుకు జై. ఈరోజు మద్గురు సార్వభౌములైన శ్రీ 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 నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ రాజయోగేంద్రుల వారి యొక్క షోడశ వార్షిక ఆరాధన కార్యక్రమాన్ని పురస్కరించుకొని రెండు మాటలు గుర్తు చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈరోజు మరి ప్రాతకాలంలో మేలుకొలుపులతో మన యొక్క కార్యక్రమం ప్రారంభమైంది. మరి కార్యక్రమంలో భాగంగా ఉదయం శ్రీ సద్గురు హోమం, అలాగే శ్రీ గురు పూజా కార్యక్రమం, అలాగే గురుగీత పారాయణం, అలాగే విచ్చేసిన పెద్దలచే ప్రవచనాలు, ఇవన్నీ కూడా కార్యక్రమాలు అయిపోయినాయి. మరి కొద్దిసేపట్లో మరి సద్గురుమూర్తులకు ద్వాదశ ద్రవ్యాలతో అభిషేక కార్యక్రమం ఉంటుంది. కింద ఉన్నటువంటి వాళ్ళందరూ వచ్చే లోపల రెండు మాటలు గుర్తు చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. నాయనగారు వారి గురుదేవులైనటువంటి శ్రీ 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 దయానంద షేక్ బుర్హానుద్దీన్ సద్గురు ప్రభుల వారి ద్వారా అపారమైనటువంటి జ్ఞానాన్ని సముపార్జించారు. వారి యొక్క జీవన గమనంలో దాదాపు ఒక 50 సంవత్సరాలు ఈ యొక్క ఆధ్యాత్మిక మార్గంలోనే వారి యొక్క జీవనం కొనసాగింది. చివరి క్షణం వరకు కూడా వారు వారి గురుదేవులైనటువంటి శ్రీ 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 దయానంద షేక్ బుర్హానుద్దీన్ సద్గురు ప్రభులు వారు సూచించినటువంటి సూచనలకు అనుసరిస్తూ, వారి యొక్క సూచనను అనుసరిస్తూ వారు జీవించారు. వారిని ఆశ్రయించినటువంటి శిష్య ప్రశిష్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇలాంటి గొప్ప జ్ఞానాన్ని అందించటం అనేటువంటిది జరిగింది. మరి ఈరోజు వారి యొక్క 16వ వార్షిక ఆరాధన కార్యక్రమాన్ని పురస్కరించుకొని మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామంటే మన అదృష్టం. ఎందుకంటే ఈ లోకంలో అందరికీ దేవతలు విశిష్టమైనటువంటి శక్తులుగా మనకు శాస్త్రాల్లో వర్ణించారు. కానీ స్కాంద పురాణాంతర్గతమైనటువంటి గురుగీతలో గురువు యొక్క వైశిష్ట్యాన్ని సూచించారు. ఏమన్నారంటే, గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని చెప్పి సూచించారు. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కంటే గురువు అధికుడు అనేటువంటి అంశాన్ని మనకు సూచించారు. ఎందుకంటే దేవతలను ఆరాధించడం అందరికీ తెలిసిందే, కానీ గురువును దైవంగా భావించేటువంటి సామర్థ్యం అది అందరికీ రాదు. ఎందుకంటే దైవానికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని గురువు మాత్రమే ఇవ్వగలుగుతారు. ఈ ప్రపంచంలో ఇంకెవరు ఇవ్వలేరు. ఈ ప్రపంచంలో ఎవరు కూడా ఇవ్వలేరు. అయితే దానికి శిష్యుడు కొన్ని ధర్మాలు పాటించాలి. గురుగీతలో మనకి గురుధర్మాలు చెప్పారు, శిష్యుడి యొక్క ధర్మాలు కూడా సూచించారు. శిష్యుడి ధర్మాలు శిష్యుడు పాటించాలి, గురువు ధర్మాలు గురువు పాటించాలి. మనకి భగవద్గీతలో కూడా ప్రారంభంలో కార్పణ్య దోషోపహత స్వభావ పృచ్ఛామిత్వాం ధర్మ సంహుడశ్చేత యశ్రేయస్య నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం షాధిమాం త్వాం ప్రపన్నం అని చెప్పి 2వ అధ్యాయంలో 7వ శ్లోకంలో అర్జునుడు తన యొక్క కర్తవ్యాన్ని, శిష్యుడి యొక్క ధర్మాన్ని పాటిస్తాడు. ఏంటంటే శిష్యస్తేహం షాధిమాం త్వాం ప్రపన్నం, హే పరమాత్మ, నేను మీకు సరెండర్ అవుతున్నాను, శరణాగతి చెందుతున్నాను, నేను మీకు శిష్యుణ్ణి అవుతున్నాను, నేను మీకు శిష్యుణ్ణి అవుతున్నాను, నాకు ఇప్పుడు మీరు కర్తవ్యాన్ని బోధించండి. నేను కిం కర్తవ్యం, నేనేం చేయాలి, నేను ఏం చేయాలి, ఏం చేస్తే ధర్మం సంస్థాపింపబడుతుందో, ధర్మం స్థాపించబడాలంటే నేనేం చేయాలి? మీరు ఈ యొక్క అర్జునుడు అనేటువంటి బాణాన్ని మీ ఇష్టం వచ్చినట్టు సంధించుకోండి అంటే అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని నిమిత్తంగా చేసుకొని 700 శ్లోకాల ద్వారా మనందరికీ కూడా, ఈ లోకం మొత్తానికి కూడా దివ్యమైనటువంటి జ్ఞానోపదేశం చేయటం అనేటువంటిది. మరి ఇక్కడ ఏంటంటే శిష్యుడు ఎప్పుడైతే, ఒక సాధకుడు శిష్యధర్మాన్ని ఎప్పుడు పాటిస్తే వెంటనే గురువు తన ధర్మాన్ని పాటిస్తారు. ఇప్పుడు అర్జునుడు ఏమన్నాడు? శిష్య స్నేహం సాధిమం, నేను ఇప్పుడు నీకు శిష్యుణ్ణి అవుతున్నాను అన్నాడు. అర్జునుడు ఎప్పుడైతే శిష్యస్థానంలోకి వచ్చేసాడో, అంతకుముందు వరకు కూడా బావ బావ బావగారు అని పలికినటువంటి అర్జునుడు ఇప్పుడు బావగారు అని అంటలా.
బావగారని అంటలే. ఇప్పుడు ఏమంటున్నారు? నేను నీ శిష్యుణ్ణి అవుతున్నాను, శిష్య స్నేహం శాంతి మాం త్వాం ప్రపన్నం. నేను ఇప్పుడు శిష్యుణ్ణి అవుతున్నా కాబట్టి మరి అర్జునుడు శిష్యుడైతే శ్రీకృష్ణ పరమాత్మ ఏం కావాలా? గురువు కావాలా. అందుకే పరమాత్మ వెంటనే గురుస్థానాన్ని అలంకరించి దివ్యమైనటువంటి జ్ఞానామృతాన్ని మనకు అందించడం అనేటువంటిది జరిగింది. అది సర్వజనీనమైనటువంటిది. ఇప్పుడే కాదు, సర్వకాల సర్వావస్థలయందు కూడా అది నిత్య నూతనమైనటువంటి ఉపదేశం. ఇప్పుడే కాదు, కొన్ని వేల సంవత్సరాలు గడిచిన తర్వాత ఉండేటువంటి సమాజానికి కూడా అప్పటికీ కూడా అది నిత్య నూతనంగానే ఉంటుంది. అప్పటికీ కూడా అది నిత్య నూతనం. మామూలుగా ఫారెన్లో సైకాలజీ చేసేటువంటి బెర్ట్రాండ్ రస్సెల్ లాంటి వాళ్ళు, సైకాలజీ మీద రీసెర్చ్ చేసేటువంటి బెర్ట్రాండ్ రస్సెల్ లాంటి వాళ్ళు కూడా భగవద్గీతను న్యూ ఫిలాసఫీ అన్నారు, న్యూ సైకాలజీ అన్నారు. అంటే ఈ ప్రపంచంలో కొత్త సైకాలజీ ఏదైనా ఉంటే, మానసిక అంటే మనసుని కంట్రోల్ చేసుకునేటువంటి శాస్త్రం ఏదైనా ఉందంటే అది భారతదేశంలో ఉంది. అది 5000 సంవత్సరాల క్రితమే చెప్పినటువంటి భగవద్గీత అని చెప్పారు. మీకు వినే ఉంటారు, యండమూరి వీరేంద్రనాథ్ గారు విజయానికి 5 మెట్లు అని ఒక బుక్ రాశారు. విజయానికి 5 మెట్లు అంటే కొంచెం ఆ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. ఆయన సాటిస్ఫై అవ్వలేదట. అది రాసిన తర్వాత సాటిస్ఫై అవ్వలేదంట. 5 మెట్లు కాదు 6వ మెట్టు కూడా వేద్దామనని తర్వాత విజయానికి 6వ మెట్టు అని ఇంకో బుక్ రాశారు. విజయానికి 6వ మెట్టు, విజయానికి 6వ మెట్టు వేరే ఏం లేదు, భగవద్గీత అని చెప్పారు. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ కోట్ చేసినటువంటి పాయింట్స్ అన్నీ కూడా ఆ విజయానికి 6వ మెట్టు అనేటువంటి బుక్ ద్వారా సమాజానికి యండమూరి వీరేంద్రనాథ్ గారు అందించారు. అంటే పరమాత్మ చెప్పినటువంటి తత్వాన్ని పరిశోధిస్తే ఏ విధంగా పరిశోధిస్తే వాళ్ళకి ఆ విధంగా అర్థమవుతుంది. అర్థమైందమ్మా? సైంటిస్టులకు అందులో సైన్స్ కనబడుతుంది, సైకాలజిస్టులకు అందులో సైకాలజీ కనబడుతుంది, మనలాంటి తత్వవేత్తలకు అందులో తత్వజ్ఞానం బోధపడుతుంది. ఋషులు ఏమని చెప్పారు అంటే, సమస్త వేద వాంగ్మయ సారం భగవద్గీత అని చెప్పారు. సమస్త వేద వాంగ్మయ సారం భగవద్గీత అని చెప్పారు. అంటే వేద ఉపనిషత్తుల సారాంశం మొత్తం కూడా భగవద్గీతలో ఉంటుంది. మనం వేదాలు చదవాల్సిన అవసరం లేదు, వేదాంత శాస్త్రాలైనటువంటి ఉపనిషత్తులు చదవాల్సినటువంటి అవసరం లేదు. వాటి సారాంశాన్ని అందులో గర్భీకృతం అన్నట్టు సార్. అర్థమైందమ్మా? అంటే సో ఇదంతా చెప్పేది ఏంటంటే, భగవద్గీతలో అర్జునుడు శిష్యుడయ్యాడు, శ్రీకృష్ణ పరమాత్మ గురుస్థానాన్ని అలంకరించాడు. అంటే మన భారతీయ సంస్కృతిలో గురు శిష్య ధర్మం, గురు శిష్య సాంప్రదాయం అనేటువంటిది సనాతన కాలం నుండి కూడా కొనసాగుతుంది.
ఈ యొక్క వేదాంతాన్ని గురు శిష్య సంవాద రూపంలోనే గ్రహించాలి తప్ప మరొక పద్ధతి లేదు. శిష్యుడు ఖచ్చితంగా గురువును ఆశ్రయించాలి, గురు సన్నిధికి రావాలి, సంశయ నివృత్తి చేసుకోవాలి. ఆప్షన్ లేదు, వేరే ఆప్షను లేదు. ఇప్పుడు ఆన్లైన్ వచ్చింది, ఇప్పుడు ఏమొచ్చింది? జూమ్ మీటింగులు వచ్చినాయి, యూట్యూబ్లు వచ్చినాయి, ఇన్స్టాగ్రామ్లు, వాట్సాప్లు, ఫేస్బుక్లు ఇంత వచ్చింది. ఇంత టెక్నాలజీ పెరిగినా కానీ మరి అందరికీ అర్థమైందా అంటే కొంతవరకు అర్థం కావచ్చు, కానీ మరి స్థితి కుదరద్దు. స్థితి కుదరాలంటే గురు సన్నిధిలోనే అది నేర్చుకోవాలి, గురువుకు దగ్గరగా ఉండి నేర్చుకోవాలి. ఇప్పుడు అందులో ఏదో చెప్పారనుకోండి, అది మనకు అర్థం కావద్దు. ఇంకోటి ఏంటంటే అక్కడ చెప్పబడినటువంటి అంశం ఏ సందర్భంలో చెప్పారో తెలియాలి. ఇప్పుడు అందరికీ ఒకటే వర్తించదు కాదమ్మా, అందరికీ ఒకటే సూత్రం వర్తించిందా? వర్తించదు. అలాగే ఒక విషయాన్ని ఏ సందర్భంలో చెప్పారు, ఎందుకు చెప్తున్నారు అనేటువంటిది కూడా మనం పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే గురువు చెప్పింది శిష్యుడు శ్రద్ధగా శ్రవణం చేయాలి. నాయనగారు వాళ్ళ గురువు గారి దగ్గర ఆ విధంగా శ్రవణం చేసి అపారమైనటువంటి జ్ఞానాన్ని పొంది మనకు అందించారు. నాయనగారికి గురువుగారంటే అపారమైన నమ్మకం. ఎంత నమ్మకం? అపారమైన నమ్మకం. మనకెంత నమ్మకం ఉందో అంతకు డబల్ ఉంది వారికి. మనకెంత ఉందో మనకు మించి అంతకు డబల్ నమ్మకం వారికి ఉందని నా నమ్మకం. ఎవరి నమ్మకం వాళ్ళు ఉంటుంది కమ్మా, నా విశ్వాసం, నా నమ్మకం అది. కొంతమంది ఏమంటారు, సీతమ్మ గారికి వాళ్ళ గురువు గారి మీద అపారమైన నమ్మకం అంటారు. అది వారి నమ్మకం. అంటే ఎవరికి ఉండే నమ్మకం వాళ్ళకు ఉంటుంది, ఎవరికి ఉండే నమ్మకం వాళ్ళకి ఉంటుంది. అయితే నమ్మకం ఉండటం వేరు, ఆ నమ్మకాన్ని పెర్ఫామ్ చేయటం వేరు. నమ్మకం ఉండటం వేరు, ఆ నమ్మకాన్ని తెలియజేయటం వేరు. తెలియజేయాలి కదా. నాయన గారు ఒక మాట అంటారు, మీరందరూ విన్నదే మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తాను. నిన్ను నమ్మినానులే నిన్ను విడచిపోనులే, నన్ను దరిజేర్చుటకు కన్న తండ్రి నీవులే, కన్న తండ్రి నీవులే, నిన్ను నమ్మినానులే నిన్ను విడచిపోనులే, నన్ను దరిజేర్చుటకు కన్న తండ్రి నీవులే, కన్న తండ్రి నీవులే. నాయనగారికి నమ్మకం ఉందట. ఏమని చెప్పారు? నేను నిన్ను నమ్మే గురువుగారు, నిన్ను నమ్మినానులే, నిన్ను విడిచిపోనులే. ఎంత గొప్ప మాటమ్మా, ఎంత గొప్ప మాట అంటే ఒక గురువు యొక్క పాదాన్ని ఆశ్రయించిన తర్వాత, ఒక గురువుని ఆశ్రయించిన తర్వాత ప్రాణం పోయేంత వరకు కూడా గురువుని విడిచిపెట్టకూడదు. పట్టు పట్టాగారాదమ్మా అని చెప్తారు కమ్మా, ప్రాణములైనా విడుచుట మేలట. ఒకవేళ విడిచిపెట్టాల్సి వస్తే ప్రాణాన్నైనా విడిచిపెట్టు, కానీ గురుపాదాన్ని మాత్రం విడిచిపెట్టద్దు. ఆ పట్టు ఉండాలన్నారు. ఏముండాలా? ఆ పట్టు ఉండాలి అన్నారు. అదేనమ్మా, నిన్ను నమ్మినానులే నిన్ను విడిచిపోనులే. ఎంత తేలిక పదాల్లో రాశారు నాయన గారు. ఇదేమైనా గుట్టమ్మా? సంస్కృతంలో రాశారు, అచ్చ తెలుగులో రాశారు. ఒక్క మాట అన్నారు, నన్ను దరిచేర్చుటకు కన్న తండ్రి నీవులే. నన్ను దరిచేర్చుటకు కన్న తండ్రి నీవులే. అంటే కన్న తండ్రికి ఎంత ప్రియారిటీ ఉంటుందమ్మా ఈ ప్రపంచంలో? పూజనీయుల్లో ఫస్ట్ మన శాస్త్రం ఏం చెప్పింది? వేదంలోనే చెప్పారు, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. అంతే కదమ్మా, వేదమే చెప్పింది కదా. ఫస్ట్ తల్లిని పూజించాలి, తర్వాత తండ్రిని పూజించాలి, తర్వాత ఆచార్యుడిని పూజించాలి, తర్వాత అతిథిని పూజించాలి. ఆ ఫార్మెట్ తర్వాత చెప్పుకుందాం. ఇక్కడ పూజనీయులు, ఇక్కడ నన్ను దరిచేర్చుటకు కన్న తండ్రి లాంటి వాడివి నువ్వు. నువ్వు ఎలాంటి వాడివి? కన్న తండ్రి. మీరు చూడండి అమ్మా, చిన్నపిల్లలు ఏడుస్తున్నారనుకో, పక్కింటోళ్ళు ఎత్తుకుంటే ఏడుస్తుంటారు, ఎదురింటోళ్ళు పక్కింటోళ్ళు వస్తే ఏడుస్తుంటారు. వాళ్ళ నాన్న అంత దూరంలో కనపడడంకో కిలకిలకిల నవ్వుతుంటాడు. ఎందుకని? తర్వాత ఇంకోటి, ఎత్తుకున్నోళ్ళు ఇట్లా ఎగరేస్తుంటారు, ఎత్తుకున్నోళ్ళు ఎగరేస్తుంటారు. చూసారమ్మ పిల్లల్ని ఎట్లా ఎగరేసి పట్టుకుంటారు అనమాట. అది వాళ్ళకు ఒక ఆటలాగా ఉంటుంది అనమాట. వాళ్ళు మిగతా వాళ్ళు ఎగరేస్తే ఏడుస్తారు, తల్లి కానీ తండ్రి కానీ ఎగరేస్తే నవ్వుతుంటారు. ఎందుకు? నమ్మకం. మా అమ్మ నన్ను పడేయదు అనే నమ్మకం, మా నాన్న నన్ను కింద పడేయడు అనే నమ్మకం. అదే అంటే తండ్రికి ఇచ్చే ప్రియారిటీ పిల్లలకి చిన్నప్పుడే పిల్లలకి ఆ నమ్మకం ఏర్పడుద్ది. ఎందుకంటే అంత ప్రొటెక్ట్ చేస్తారు మా నాన్న, మా అమ్మ అంత ప్రొటెక్ట్ చేస్తుంది అనేటువంటి నమ్మకం. ఇక్కడ నాయనగారు కూడా వాళ్ళ గురువు గారి మీద అంత నమ్మకాన్ని పెట్టారు. నన్ను పడేయరు, నన్ను పడిపోనీయరు, నన్ను పడిపోనీయరు, నిలబెడతారు. ఈ జ్ఞానంతో నిలబెడతారు, ఈ జ్ఞానంతో నిలబెడతారు, ఆ లక్ష్యాన్ని చేర్చుతారు నన్ను అనే నమ్మకం వారికి ఉంది.
నన్ను దరిచేర్చుటకు కన్న తండ్రి మీరులే. నాకు మా నాన్నగారి తర్వాత అంతర్స్థానం మీకు ఇస్తున్నా. అసలు గురుగీతలో ఇంకా గొప్పగా చెప్పారు, ఇంకా గొప్పగా చెప్తారు. త్వం పిత త్వంచ మే మాత స్వబంధో స్వచ్ఛదేవత సంసార ప్రీతి భంగాయ తస్మై శ్రీ గురవే నమః అని చెప్పారు. ఈ ప్రపంచంలో నీకు తల్లి, తండ్రి, అక్క, బంధువు వీళ్ళందరూ ఎవరైతే ఉంటారో, మిత్రులు వీళ్ళందరూ ఉన్నారనుకో, వాళ్ళందరూ కూడా ఎట్లా ఉంటారంటే మంచిదే, వాళ్ళు ఉండటం మంచిదే. వాళ్ళ రిలేషన్స్ ఎలా ఉంటాయంటే సంసార ప్రీతి భంగాయ అంటే వాళ్ళు సంసారం మీద ప్రీతిని భంగం చేయలేరు, పెంచుతారు. అర్థమైందమ్మా? మీరు 10 ఎకరాలు కొనుక్కుంటే సంతోషిస్తారు. అర్థమైందమ్మా? ఓ 4 కేజీలు బంగారం కొనుక్కుంటే వాళ్ళు సంతోషిస్తారు. ఎవరు? తల్లిదండ్రులు కానీ అక్క చెల్లెళ్ళు కానీ కొంతమంది అంటే ఏడ్చేవాళ్ళు కూడా ఉంటారు, అది వేరే విషయం అనుకోండి. ఏడ్చేవాళ్ళు కూడా డైరెక్ట్గా ఏడవరు కదా, పక్కింటి వాళ్ళ దగ్గర ఏడుస్తారు. మన శత్రువులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఏడుస్తారు. మనం బాగుపడితే ఆ ముఠ వేరే ఉంటుంది, ఆ ముఠ వేరే ఉంటుంది. కానీ సంతోషించే వాళ్ళు కూడా ఉంటారు తల్లి. అలాంటి సంతోషించేటువంటి వాళ్ళ యొక్క ఆశీస్సులే మనకు రక్ష. అర్థమైందమ్మా? మనం బాగుంటే సంతోషించేవాడు మొట్టమొదటి గురువు. తల్లిదండ్రుల తర్వాత మొట్టమొదటి ఎవరు వస్తారంటే గురువు వస్తారు. ఇది ఇక్కడ గురుగీతలో సంసార ప్రీతి భంగాయ అంటే సంసారమునందున్నటువంటి ఆ యొక్క భ్రాంతిని, సంసారమునందున్నటువంటి ఆ భ్రాంతిని నశింపచేసేటువంటి వాడు గురువు. అర్థమైందమ్మా? మిగతా వాళ్ళు చేయలేరు, మిగతా వాళ్ళు అది చేయలేరు. ఎందుకనమ్మా అంటే ఈ లోకంలో ఉండేటువంటి వాళ్ళకి మీ ఎదుగుదల కావాలని కోరుకుంటారు. కానీ గురువు ఎదగొద్దంటారా? ఎదుగు, కానీ వాటి ద్వారా వాటికి నువ్వు బందీ కావద్దు. దేనికి నువ్వు బందీ కాకూడదు. నాన్ అటాచ్మెంట్ భావనతో అసంగ శస్త్రేణ దృఢైన చిత్వ అని చెప్పి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి పద్ధతిగా మనం జీవించగలగాలి. ఓకేమ్మా? ఇక్కడ నాయనగారి ఒక్క మాట అమ్మ చెప్పేది, నిన్ను నమ్మినానులే నిన్ను విడిచిపోనులే. నిన్ను నమ్మినాను నిన్ను విడిచిపోను. ఇంకా గురువు గారిని విడిచిపోను అంటున్నారు. ఎంత గొప్ప మాట అమ్మా. అంటే శిష్యుడికి గురువు మీద అంత నమ్మకం ఉండాలి, అంత విశ్వాసం ఉండాలి, అంత భక్తి ఉండాలన్నమాట. అది మనకి గురుగీతలో చెప్పింది నాయనగారు ఇక్కడ చెప్పారు. ఎంత నమ్మకం ఉండాలి అంటే, ఇంకోటి ఏంటంటే అమ్మా, నాయనగారు ఎక్కువ శాస్త్రాలు చదువుకోలేదు. నాయనగారు ఎక్కువ శాస్త్రాలు ఏమీ చదువుకోలేదు. ఎక్కువ శాస్త్రాలు చదువుకోకపోయినా కానీ ఆ వేదంలో చెప్పబడినటువంటి సారాంశం మొత్తాన్ని గ్రహించారు. అర్థమైందమ్మా? వారికి బాహ్యంగా గొప్ప డిగ్రీలు ఏమి లేవు, కానీ ఆధ్యాత్మిక పరంగా గొప్ప గొప్ప డిగ్రీలు వాళ్ళు సాధించారు. అర్థమైందా? ఇంకో మాట ఏంటంటే ఇక్కడ అందరికీ గుర్తు చేస్తా, ఒక మాట చెప్పి క్లోజ్ అమ్మా.
నమ్మకం అనేటువంటి పదానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి కంక్లూషన్ ఇస్తా. మీకు రామాయణం తెలుసుగమ్మా? రామాయణం ఎవరికి సంబంధించింది అమ్మా? రాముడికి సంబంధించింది. రామాయణం ఎవరికి సంబంధించింది? రాముడు. రాముడు ఒక్కడే ఉంటాడా? చాలామంది ఉంటారు. అయితే ఒక చిన్న సన్నివేశం అమ్మ. రామాయణంలో శ్రీరామచంద్రమూర్తి యొక్క భక్తుడు అనుకోండి, శిష్యుడు అనుకోండి, ఎవరు? ఆంజనేయ స్వామి. జయ హనుమాన జ్ఞాన గుణసాగర అంటే ఆంజనేయ స్వామిలో గుణాలు ఎన్నున్నాయి? జ్ఞాన గుణాలు సాగరంతో పోల్చారు. సముద్రంలో ఎన్ని నీళ్లు ఉంటాయో ఆంజనేయ స్వామిలో అన్ని సుగుణాలు ఉన్నాయి. మనం కూడా భక్తులు అంటే మనకెన్ని ఉండాలి? అన్ని ఉండొద్దు. ఇప్పుడు ఆంజనేయ స్వామిలో అన్ని గుణాలు ఉన్నాయి. మరి హనుమాన్ చాలీసా పెట్టినప్పుడు మనకి ఏం గుర్తు రావాలా? ఆంజనేయ స్వామిలో ఉన్న సుగుణాలన్నీ మనకు కూడా రావాలా. కనీసం ఒక 20-30 ఉండవమ్మా ఆంజనేయ స్వామిలో? ఉండవా? ఇక్కడ ఏమని చెప్పారు? 20-30 చెప్పట్లా. సముద్రంలో ఎన్ని నీళ్ళు ఉన్నాయో ఎందుకు పోల్చారు అంటే ఒక శిష్యుడు ఎలా ఉండాలో అక్కడ సూచించారు. అనేకమైనటువంటి సందర్భాలు, అనేకమైనటువంటి సన్నివేశాలు మనం రామాయణం కానీ, భారతం కానీ, భాగవతం కానీ, పురాణ ఇతిహాసాలను పఠించినప్పుడు కథలతో సంబంధం కాదు, ఆ కథ యొక్క ఇంటెన్షన్, ఆ కథ ద్వారా మనకి ఏం మెసేజ్ ఇస్తున్నారు అనేటువంటిది గుర్తించాలి. ఓకే, సీతా అపహరణం జరిగింది. సీతాపహరణం జరిగింది అంటే అర్థమైందమ్మా? సీతాపహరణం జరగటం అంటే రావణాసురుడు సీతమ్మ తల్లిని తీసుకువెళ్ళాడు. సుగ్రీవునితో మైత్రి చేసి రామలక్ష్మణులు సీతమ్మ జాడ కోసం వెతుకుతూ ఉన్నటువంటి ఘట్టం. వీళ్ళకి కొంత సమాచారం అందింది, సీతమ్మ తల్లి లంకలో ఉంది అనేటువంటి సమాచారం అందింది. ఇప్పుడు మరి సీతమ్మ తల్లి లంకలో ఉందంటే వెళ్ళి చూసి రావాలా వద్దా? చూసి రావాలా వద్దా? అయితే ఇట్లా మీటింగ్ పెట్టారు. మనం కూడా ఇట్లా మీటింగ్ పెట్టుకున్నట్లే పెట్టారు. పెట్టినప్పుడు శ్రీరామచంద్రమూర్తి అంగదుని పిలుస్తారు. నాయన అంగద, మరి అమ్మ జాడ కనుక్కొని నువ్వు రాగలవా? నా వల్ల అవదంటాడు. జాంబవంతుని పిలుస్తారు. ఏ నాయన జాంబవంత, అమ్మ నువ్వు వెళ్ళి అమ్మ జాడ కనుక్కొని రాగలుగుతావా? సీతమ్మ తల్లి జాడ కనుక్కొని వస్తావా అంటే నా వల్ల అవ్వదంటాడు. ఇట్లా చాలామంది డ్రాప్ అవుతారు, చాలామంది డ్రాప్ అవుతారు. అలా డ్రాప్ అయినటువంటి సందర్భంలో ఆంజనేయ స్వామిని అడుగుతారు, అయ్యా మరి నువ్వు వెళ్ళి అమ్మ జాడ కనుక్కొని వస్తావా అంటాడు.
కనుక్కొని వస్తా స్వామి అంటాడు. కనుక్కొని వస్తా అంటాడు. ఓకే, కనుక్కొని వస్తా అన్నప్పుడు ఇప్పుడు సపోజు ఎవరన్నా మహాలక్ష్మి గారే ఉన్నారనుకో అమ్మ, ఒక చీర పట్టు చీర కొనక్కరమ్మన్నారనుకో, పట్టు చీర కొనక్కరమ్మంటే అది ఏ క్వాలిటీ, ఎంత రేటు, ఏ కంపెనీది, వెంకటగిరి ఎన్న చెప్తారా చెప్పరా? మహాలక్ష్మి గారు చెప్తారా చెప్పరా? చెప్తారు కదా. అట్లే ఇప్పుడు ఆంజనేయ స్వామి కూడా నేను ఎల్లు వస్తా అన్నాడు. నేను ఎల్లు వస్తా అన్నాడు. యాడికి? అమ్మ జాడ కనుక్కొని వస్తా అన్నాడు. ఓకే డన్ అన్నాడు. అయితే ఇప్పుడు శ్రీరామచంద్రమూర్తి ఇలా అడుగుతారు, అయ్యా నువ్వు సీతమ్మ తల్లిని చూసావా అంటాడు. ఎలా ఉంటుందో చూసావా? చూడలేదు. ఆ అమ్మ ఎక్కడుంటుందో నీకు తెలుసా? తెలియదు. అమ్మని నేను చూడలేదు, ఎక్కడుంటుందో తెలీదు. ఒకవేళ లంకలో ఉండి సముద్రాన్ని లంఘించాలి కదా, మరి సముద్రాన్ని దాటి వెళ్ళాలంటే నీకు చేత అవుద్దా అన్నాడు. అవుద్దా. మరి సముద్రాన్ని లంఘించాలన్నా, అమ్మను చూడాలన్నా, అమ్మ ఎట్లుంటుందో తెలియాలన్నా ఇవేమీ నీకు తెలియకుండా నువ్వు ఎలా వెళ్ళగలుగుతావు అని అడుగుతాడు. ఎవరు? శ్రీరామచంద్రమూర్తి. అప్పుడు ఆంజనేయ స్వామి ఒకటే చెప్తారు, మీ అనుగ్రహం ఉంది కాబట్టి నేను ఇవన్నీ చేయగలుగుతాను. మీ యొక్క కృప, మీ యొక్క కటాక్షం, మీ యొక్క దివ్య దృష్టి నాపై ప్రసరితమైంది కాబట్టి నాకు ఆ నమ్మకం అంతే. నేను ఇవన్నీ చెయ్యగలను, మీ యొక్క అనుగ్రహంతో ఇవన్నీ చెయ్యగలను అనేటువంటి నమ్మకం. అవునా కాదా? అంటే అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేయగలిగినటువంటి శక్తి శిష్యుడు గురువుని నమ్మినప్పుడు వస్తుంది. రామాయణంలోనే ఈ చిన్న సంఘటన, చాలా చిన్న సంఘటన. ఆంజనేయ స్వామి మీ యొక్క అనుగ్రహం ఉంటే నేను ఏదైనా చేయగలను అన్నారు. మీ యొక్క అనుగ్రహం ఉంటే ఎవరి ఆ నమ్మకం ఎవరికి ఉంది? ఆంజనేయ స్వామికి ఉంది. ఎవరి మీద? శ్రీరామచంద్రమూర్తి మీద. మరి శ్రీరామచంద్రమూర్తి మీద ఆంజనేయ స్వామికి అంత నమ్మకం ఉన్నప్పుడు ఇప్పుడు మనకి మన గురువుగారి మీద అంత నమ్మకం ఉండాలా వద్దా? గురువుగారు ఆ నమ్మకం ఉంది కాబట్టే మేము వచ్చినాం ఈడకి, ఆ నమ్మకం ఉంది కాబట్టే వచ్చింది. అంటే మరి ఇక్కడ రాని వాళ్ళకి ఆ నమ్మకం లేదా గురువుగారు అని మీరు అనొద్దమ్మా. ఎందుకంటే వాళ్ళకు కూడా నమ్మకం ఉంది కానీ అవకాశాలు లేక రాలేదు, రేపు వస్తారు. అర్థమైందమ్మా? నమ్మకం ఉన్న అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అర్థమైందమ్మా? అదే విషయాన్ని నాయనగారు అందరూ చెప్పారు, నిన్ను నమ్మినానులే, నిన్ను విడిచిపోనులే, నన్ను దరిచేర్చుటకు కన్న తండ్రి నీవే.
అమ్మ, కన్న తండ్రి మనల్ని ఎలా ప్రొటెక్ట్ చేస్తారు, వేలు పట్టుకొని చెయ్యి పట్టుకొని ఎలా ఈ సమాజానికి పరిచయం చేసి సమాజంలో మన ఉన్నత శిఖరానికి ఎదిగేట్లు ఎలా చేస్తారు, సద్గురువు కూడా శిష్యుణ్ణి అవసరమైన జ్ఞానాన్ని అందించి సాంఖ్య తారక అమనస్క పరిపూర్ణాలను సూచించి సాధకుణ్ణి జన్మరహిత స్థితి కలిగేట్లుగా చేస్తారు. అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. కాబట్టి మన గురువుగారికి వాళ్ళ గురువుగారి మీద ఎంత నమ్మకం ఉందో మనకి మన గురువుగారి మీద అంత నమ్మకం కలిగి ఉండేట్లుగా ప్రయత్నం చేద్దాం. ఆ గురువు యొక్క అనుగ్రహం కోసం నిరంతరం మనం ఎదురు చూస్తూ ఉండాలి, ఎదురు చూస్తూ ఉన్నాం. ఓకే, దయతల సద్గురు ప్రభు మహారాజు. మరి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.